నమస్తే అండి, welcome to Maha's Mantra. ఈరోజు నేను మీకు నా స్టైల్లో, అంటే నేను ఎలా కరివేపాకు పొడిని తయారు చేసుకుంటాను అనేది మీకు చూపించబోతున్నాను. ఈ ఒక్క కరివేపాకు పొడి ఉంటే చాలండి, మన పని చాలా సులువైపోతుంది. నేను చూపించబోతున్న ఈ కరివేపాకు పొడి ఎంత టేస్టీగా ఉంటుందో అలాగే ఎంతో హెల్దీ రెసిపీ కూడా. ఫస్ట్ నేను ఒక చిన్న కప్పు అవిసె గింజలు తీసుకుంటున్నానండి. తర్వాత ఒక చిన్న కప్పు నువ్వులు, ఒక చిన్న కప్పు ధనియాలు, అలాగే ఒక చిన్న కప్పు పచ్చిశనగపప్పు, ఒక చిన్న కప్పు ఉద్దిపప్పు, అలాగే ఒక చిన్న కప్పుతో ఫుల్ కప్పు శనక్కాయ పప్పులు తీసుకుంటున్నానండి. ఒక పెద్ద స్పూన్ జీలకర్ర, కొద్దిగా సన్నగా తరిగి పెట్టుకున్న ఎండు కొబ్బరి, చిన్న ఉసిరికాయ సైజులో చింతపండు, అలాగే ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇరవై వరకు ఎండుమిర్చి తీసుకోవాలి. ఇది నాలుగు పెద్ద కట్టల కరివేపాకు ఉంటుందండి. ఈ కరివేపాకును శుభ్రంగా కడిగి పొడి క్లాత్ మీద ఒక గంట సేపు ఆరబెట్టేసి తర్వాత ఇలా వేయించుకోవడానికి పక్కన పెట్టుకోవాలి. మనము ముందుగా తీసుకున్న ఈ ఐటమ్స్ అన్నింటినీ ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా నేను పల్లీలను వేయించుకున్నాను. వేయించుకున్న పల్లీలను ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్కటిగా మనము ముందుగా తీసుకున్న ఐటమ్స్ అన్నింటినీ డ్రై రోస్ట్ చేసుకుని ప్లేట్లోకి తీసి పెట్టుకుంటున్నాను. ఈ పచ్చిశనగపప్పుని ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఉద్దిపప్పును కూడా కడాయిలో వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ శనగపప్పుని ఉద్దిపప్పుని మంచి అరోమా వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న ధనియాలను కూడా వేసుకుంటున్నాను. ఈ ధనియాలు కూడా ఎక్కడా మాడిపోకుండా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా రెడ్ కలర్ వచ్చిన తర్వాత ఈ వేయించుకున్న వాటిని పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను అవిసె గింజలను వేసుకుంటున్నాను. ఈ అవిసె గింజలు ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత కొద్దిగా చిటపటలాడుతూ ఉన్నప్పుడు మనము నువ్వులను కూడా వేసుకొని స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని వేయించుకోవాలి. స్టవ్ని అసలు హై ఫ్లేమ్లో పెట్టకూడదు. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల ఇవి తొందరగా వేగుతాయేమో కానీ మాడిపోతాయి. ఈ కరివేపాకు పొడి చేదు టేస్ట్ తెలుస్తుంది. అందువల్ల మనము స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఐటమ్స్ అన్నీ వేయించుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, ఎండు కొబ్బరి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ స్టవ్ని సిమ్లో పెట్టుకొని మాత్రమే వేయిస్తున్నానండి.
ఈ అవిసె గింజలు, నువ్వులు చిటపటలాడుతూ మంచిగా వేగిన తర్వాత వీటిని కూడా సపరేట్గా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండును కూడా కొద్దిగా వేడి చేసుకోవాలి. ఇలా చింతపండును కొద్దిగా వేడి చేసుకోవడం వల్ల మనము కరివేపాకు పొడిని నిల్వ చేసుకున్నప్పుడు అది తొందరగా పాడవకుండా ఉంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు చింతపండును కూడా వేడి చేసుకోవాలి. తర్వాత చింతపండును కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా ప్యాన్లో వేసుకొని ఇవి మాడిపోకుండా స్టవ్ని సిమ్లో పెట్టుకొని అన్ని వైపులా ఎండుమిర్చి బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా మనము ప్లేట్లోకి తీసి పెట్టుకుందాము. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకొని ఒక పొడి క్లాత్ మీద ఒక గంట పాటు ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా ప్యాన్లో వేసుకునేసి స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఈ కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఈ కరివేపాకు మొత్తము వేగేందుకు మనకు కొంచెం టైం అయితే తీసుకుంటుందండి. కాస్త ఓపికగా స్టవ్ని సిమ్లో మాత్రమే పెట్టుకొని ఈ కరివేపాకును వేయించుకోవాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవడం వల్ల కరివేపాకు తొందరగా మాడిపోతుంది. ఈ కరివేపాకు స్టెప్ బై స్టెప్ ఎలా వేయించుకుంటున్నాను అనేది మీకు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఈ కరివేపాకు వేగిందా లేదా అని తెలుసుకోవడానికి మనము ఇలా వేయిస్తున్నప్పుడు కరివేపాకు బాగా వేగిన తర్వాత పలపల అని సౌండ్ వస్తుందండి. అప్పుడు మనం ఈ కరివేపాకును ఇలా ఒక పెద్ద ప్లేట్లోకి తీసుకొని అది చల్లగా అయ్యేంత వరకు కొంచెం సేపు చల్లారబెట్టుకోవాల్సి ఉంటుంది. కరివేపాకుని ఇలా ప్లేట్ మొత్తము స్ప్రెడ్ చేసి పెట్టుకోవడం వల్ల కరివేపాకు తొందరగా చల్లబడుతుంది. చూస్తున్నారు కదా వీడియోలో కరివేపాకు చల్లగా అయ్యింది. మనము ఇలా కరివేపాకుని చేతిలోకి తీసుకొని నలిపినప్పుడు చూస్తున్నారు కదా, ఇలా పొడి పొడిగా నలిగిపోతుంది. అంటే ఇలా కరివేపాకు పొడిగా అయ్యేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలని అర్థము. కరివేపాకుని ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ఈ కరివేపాకు పొడి మనకు చాలా రోజులు నిల్వ ఉంటుంది. అలా కాకుండా కరివేపాకు సరిగా వేయించుకోలేదంటే తొందరగా పాడైపోతుందండి కరివేపాకు పొడి. ఇప్పుడు మనము ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఐటమ్స్ అన్నింటినీ చింతపండు మినహా మిగిలిన వాటిని మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ మిక్సీ పట్టుకున్న పౌడర్ని ప్లేట్లో వేసుకుందాము. తర్వాత మనం నెక్స్ట్ వేయించి పెట్టుకున్న కరివేపాకును కూడా కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇవన్నీ కలిపి కూడా మిక్సీ పట్టచ్చండి. మిక్సీ జార్లో సరిపోవు కాబట్టి కొద్ది కొద్దిగా నేను మిక్సీ పట్టుకుంటున్నాను.
వీడియోలో చూపిస్తున్న విధంగా కరివేపాకును కూడా ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ కరివేపాకు పొడిని కూడా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పౌడర్లోకి వేసుకోవాలి. నేను ఈ కరివేపాకును టూ టైమ్స్గా మిక్సీ పట్టుకుంటున్నానండి. మొత్తం ఒకటేసారి మిక్సీ పట్టుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇలా టూ టైమ్స్లో మిక్సీ పట్టుకుంటున్నాను. ఈ కరివేపాకుని మిక్సీ పట్టుకుంటున్నప్పుడే మనం తీసుకున్న చింతపండును కూడా ఇందులోనే వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. మనము మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్స్ అన్నింటినీ ప్లేట్లో వేసుకొని ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము ముందుగా తీసి పెట్టుకున్న ఒక ఇరవై వరకు ఉన్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని అంతటిని మళ్ళీ మిక్సీలో ఒకసారి వేసుకొని ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మన ఛానల్లో డ్రై ఫ్రూట్స్, నువ్వులు, అవిసె గింజలు, అలాగే శనక్కాయ పప్పులు, బెల్లంతో చేసిన healthy high protein laddu recipe కూడా ఉందండి. ఈ వీడియో లింక్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేసి చూడండి. చూస్తున్నారు కదా, ఇలా మంచిగా ఫైన్ పౌడర్ లాగా కరివేపాకు పొడిని మిక్సీ పట్టుకున్న తర్వాత మొత్తం ఈ కరివేపాకు పొడిని ఇలా ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న కరివేపాకు పొడిని ప్లేట్ మొత్తము స్ప్రెడ్ చేసి కొంచెం సేపు ఇది వేడి మొత్తం చల్లారే వరకు మనం చల్లారబెట్టుకోవాలి. ఒక అరగంట వరకు ఇలా ప్లేట్లో ఆరబెట్టుకున్న కరివేపాకు పొడిని ఒక గ్లాస్ బాటిల్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఇది కొన్ని నెలల వరకు నిల్వ ఉంటుందండి. తేమ తగలనంత వరకు ఈ పౌడరు ఎన్ని నెలలైనా స్టోరేజ్ అవుతుంది. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలో ఈ కరివేపాకు పొడి నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కరివేపాకు పొడిలో కాస్త నెయ్యి వేసుకొని ఇడ్లీతో తినవచ్చు. అలాగే దోశ పైన ఈ కరివేపాకు పొడి చల్లుకొని నెయ్యి వేసుకొని తినవచ్చు. అలాగే చపాతీలోకి కూడా ఈ కరివేపాకు పొడి చాలా బాగుంటుందండి. కూరలు చేసుకునే టైం లేనప్పుడు ఈ యొక్క కరివేపాకు పొడి ఉంటే మన పని చాలా సులువైపోతుందండి. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.